హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో దీపదానము విశిష్టత గురించి, దీపదానము ఎందుకు చేస్తారు, దీపదానం చేయటం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. షోడశ దానాలలో దీపదానము ఒకటి. విశేషించి కార్తీక మాసంలో దీపదానం చేయటం వలన అనంతమైన పుణ్యం వస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో పూర్ణిమ నాడు చంద్రుడు కృతికా నక్షత్రానికి దగ్గరలో సంచరిస్తూ ఉండటం వలన ఈ మాసానికి కార్తీక మాసమని పేరు వచ్చిందండి. కృతికా నక్షత్రము అగ్ని నక్షత్రము కాబట్టి ఈ మాసంలో దీపారాధన, దీపదానముకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. మనిషికి నేను అనే అహంకారం ఉంటే అది వారి జీవితాన్ని చీకటి చేస్తుంది. ఆ నేను అనే అహంకారం తొలగి భగవంతుడే సర్వజ్ఞుడు అనే భావన వస్తే వారి జీవితము వెలుగుమయం అవుతుంది. ఈ భావన కలగటానికే దీపదానం చేస్తారు. మనకు పురాణాల్లో గోదానము, భూదానము, సువర్ణదానము ఇలా 16 రకాల దానాలు ఉన్నాయండి. వాటిల్లో దీపదానము కూడా ఒకటి. దీపదానము ఎవరైనా చెయ్యవచ్చండి. ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు ఈ విధంగా ఎవరైనా చెయ్యవచ్చు. ఇక దీపదానము ఏ విధంగా చెయ్యాలి అంటే బియ్యపిండిని కానీ గోధుమ పిండిని కానీ ఆవు పాలతో కలిపి దీపాన్ని చేసి అందులో పువ్వొత్తిని వేసి దానిని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించి దీపాన్ని పూజించి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ప్రదోష కాలంలో అంటే సాయం సమయంలో దీపదానం చేస్తే ఇంకా మంచిదండి. చాలామంది దీపదానం అనగానే ఉసిరికాయ మీద పువ్వొత్తి పెట్టి దీపదానం చేస్తూ ఉంటారు. అలా చేసేదాన్ని దీపదానం అనరండి. ఒక ప్లేటులో కానీ పాత్రలో కానీ ఉసిరికాయలను తీసుకొని దాని పక్కన దీపాన్ని ఉంచి బియ్యంతో పాటు పప్పు లాంటి ధాన్యాలు ఉంచి దక్షిణ తాంబూలాలతో స్వయం పాకంతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీపదానాన్ని శివాలయంలో కానీ విష్ణువాలయాలలో కానీ చెయ్యాలి. అది కూడా మన గోత్రనామాలతో సంకల్పపూర్వకంగా దానం ఇస్తే ఇంకా మంచిదండి. విశేషించి పంచమహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పూర్ణిమ వరకు ఉండే 5 రోజులలో దీపదానం చేయటము చాలా మంచిది. దీపదానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చెబుతూ దీపదానం చెయ్యాలండి. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపస్తు కావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదామమ. అనగా సర్వజ్ఞాన స్వరూపమైన సర్వ సంపదలు ఐకిక సుఖాలు కలిగించే ఈ దీపాన్ని దానం చేస్తున్నాను అని అర్థము. స్తోమత ఉంటే వెండి ప్రమిదల్లో బంగారు ఒత్తిని వేసి దానం చెయ్యవచ్చండి. దీపదానం చేసేవారు ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానం చేస్తే జ్ఞానం, మోక్షం కలుగుతుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేసి deepadaanam చేస్తే కీర్తి పెరుగుతుంది. deepadaanam చేసే సమయంలో బ్రాహ్మణుడికి దక్షిణ ఇచ్చేవారు మీ స్తోమతను బట్టి, మీ శక్తిని బట్టి ఇవ్వచ్చండి. అంటే 11 రూపాయలు, 21 రూపాయి, 51 రూపాయి లేదా 116 ఇలా మీ స్తోమతను బట్టి ఇవ్వచ్చు. karthikamasam లో deepadaanam చేయటం వలన తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు తొలగిపోతాయి. ksheerbdidwadasi రోజు deepadaanam చేసిన, దీపాల వరుస చూసిన సకల పాపాలు నశిస్తాయి. సో చూశారు కదండి karthikamasam లో deepadaanam visishatha గురించి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.